అంటే మొంథా తుఫాన్ తీవ్రత ఇక్కడ కూడా భారీగా తగలడంతో అయితే మేమైతే మా బోట్లు అన్నీ సరే ద్వారకా జెట్టీలో అయితే కట్టేసాము. ఎలాగో జెట్టీకి వచ్చాం కాబట్టి అందరం బేట్ ద్వారకా వెళ్దామని ఫిక్స్ అయ్యాము అనమాట. అయితే అలా వెళ్ళాము. వెళ్ళగానే అయితే జనం అయితే మామూలుగా లేరు. మేమైతే ఇప్పుడు రుక్మిణి ప్యాలెస్ దగ్గరికి వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళగానే గుడి మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఆ బొమ్మలు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇది మొత్తం కృష్ణుడి జీవిత చరిత్రని ఒక మొత్తం బొమ్మల రూపంలో అయితే ఇక్కడ పెట్టారు. అదైతే చూడడానికి చాలా చాలా అందంగా ఉంది. ప్రతిదీ కూడా మన కళ్ళ ముందే జరిగినట్టు ఉంటది. ఇక్కడ చూసారా, గోపికల చీరలు శ్రీకృష్ణుడు ఎత్తుకుని వెళ్ళిపోతాడు కదా, ఆ సీనరీ కూడా ఉంది. మొత్తం అయితే చాలా చాలా బాగుంది అనమాట. లైటింగ్స్ కానీ మొత్తం చూడడానికి. ఇక్కడ చూసారా ద్రౌపది వస్త్రాపహరణం, అలాగే కురుక్షేత్రంలో భీష్ముడు చేసిన యుద్ధం, అలాగే ఇక్కడైతే మహాభారతం గురించి చాలా చాలా విషయాలు అయితే చూపించారనమాట. అలాగే ఇక్కడ పూరి జగన్నాథుడి విగ్రహాలు, రామేశ్వర విగ్రహం, అలాగే మన తిరుపతి టెంపుల్ కూడా ఇక్కడ చూపించారనమాట. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. టెంపుల్లోకి అయితే మొబైల్ అలౌడ్ లేదు. సో మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కింద కామెంట్ చేయండి.